Jagtial పట్టణంలోని పదిహేనవ వార్డు శంకులపల్లిలో మెప్మా ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదిహేనవ వార్డులో ఎనభై ఐదు లక్షల రూపాయలతో అత్యంత ఆవశ్యకం కలిగిన డ్రైనేజీ నిర్మాణం చేపట్టినట్లు గుర్తు చేశారు. వార్డులో వాటర్ ట్యాంక్ ఏర్పాటుతో మంచినీటి సరఫరాకు శ్రీకారం చుట్టామని, Jagityal అభివృద్ధికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం నిరుపేదలకు ఒక వరం లాంటిదని, పట్టణ సమస్యల పరిష్కారానికి నిరంతరం తాను కృషి చేస్తానని అన్నారు. ఏకకాలంలో ఇరవై వేల కోట్ల రుణమాఫీ అమలు చేసిన రాష్ట్రం దేశంలో తెలంగాణ మాత్రమేనని ఆయన అన్నారు. సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్తో రైతులకు లబ్ధి కలిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ స్పందనతో పాటు మున్సిపల్ మాజీ చైర్మన్ గిరినాభూషణ్, అడవాల లక్ష్మణ్, గోలి శ్రీనివాస్, బాలముకుందం, తోట మల్లికార్జున్, మేప్మాయవ శ్రీనివాస్, ఏఈ అనిల్, చెట్పల్లి సుధాకర్, బొడ్ల జగదీష్, కూసరి అనిల్, కూతురు రాజేష్, పిట్ట ధర్మరాజు, కత్రోజ్ గిరి, శరత్రావు, ములసపు మహేష్, ఏనుగుల రాజు, లింగారెడ్డి, కూసరి రాజు, రంగు మహేష్, రవి, రవిశంకర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్పీలు ఎవరు? నమస్తే అమ్మా. ఆర్పీ చెల్లెళ్ళు ఎవరు? ఎవరమ్మా ఆర్పీ సోదరిమణులు? లావణ్య ఎవరు? కౌన్సిలర్ పనే కాదు, మహిళల పేరు మీదనే వచ్చినాయి ఇండ్లు. ఎన్ని ఇండ్లు వచ్చినాయి? ఉన్నావా? ఇందిరమ్మ ఇండ్లు ఫైనల్ ఎక్కడైందని చెప్పి చెప్తున్నాను. భలే ఉన్నావా? వాళ్ళే నడుపు. కమిషనర్ గారు ఏమో లింగంపేట, టిఆర్ నగర్, గోవిందపల్లె, శంకులపల్లె, ఇవన్నీ ఇప్పుడు శంకులపల్లె ఈ ప్రాంతం వాళ్ళు ఇక్కడ. హలో చెప్పు, లింగంపేట ఇది మాట్లాడొకసారి. ఇగో అమ్మా, అట్లా అలవాటు లేని వాళ్ళు కాదు. ఇంకోళ్ళు సపోర్ట్ చేయరు కొద్దిగా. పట్టేది వచ్చిందా? పట్టేది ఎందుకు మరి తెప్పించుకోవాలి కదా శ్రీనివాస్ గారు, అది వడ్లు పట్టే మిషన్ తెప్పించుకోవాలి కదా. ఇదా లేకపోతే ఏఎంసీ వాళ్ళనా మరి ఏదో అడిగి డిసి వాళ్ళు అడుగురు ఇస్తాడు. అదే నీటి నచ్చి కొద్దిగా అయితే అయిపోతుంది. అందరికి శుభాకాంక్షలు. ఆ మిషన్ తెప్పియాలి, మళ్ళీ పట్టలేని వాడు రిజెక్ట్ చేసాడు. బయట టెస్ట్లకు రాసినట్టు అన్నీ మాట్లాడి ఇవాళ చేస్తారట, ఇవాళ ఆపరేషన్ చేస్తారట. ఏ ఏ వార్డులు ఉన్నారు మీరు? నేను చెప్తా ఏదున్నా నేను వెంకటేశం గారు. శంకులపల్లె పదిహేనవ వార్డులో వరిధాన్యం కొనుగోలు ప్రారంభించిన సందర్భంలో మరి ఈ శంకులపల్లె అనేది మొదటి నుంచి కూడా రైతుల గడ్డ, వ్యవసాయం చేసుకుని చాలా గొప్పగా ముఖ్యంగా కార కాయగూరలు పండించుకొని వీడికెళ్ళి హనుమాన్ వాడకెళ్ళి నా ఇల్లు గాంధీ గంజలో ఉంటుండే. మా బాప పేరు ఎరికే కావచ్చు, హనుమంతరావు వకీల్ అంటారు. ఆ మూల వీధి ఇల్లు. ఆ ముందట గంపలలో ఎత్తుకొని మా ఆడబిడ్డలు మార్కెట్ పోదురు తీసుకొని. సో ఈ ఊరందరూ కూడా మంచిగా కూరగాయలు అన్నీ పండించిన ప్రాంతం. ఈ ప్రాంత పెద్దలు మా ఆదిభూమయ్య వాళ్ళందరూ కూడా నాకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న వాళ్ళు వాళ్ళంతా. అయితే ఈ ప్రాంతం గురించి తెలియదు కాదు, ఇదే రైతుల నుంచి అదే కాలేజీ భూమి తీసుకొని కాలేజీలో పెట్టారు. అవన్నీ కూడా నేను చదువుకున్నప్పటికెళ్ళి చిన్నప్పటికెళ్ళి చూస్తున్నా, కొత్తగా కాదు, రాజకీయాల్లో కొత్తగా వచ్చిన ఒక డాక్టర్గా కూడా ఈ ప్రాంతంలో ఏ సంధికి పోయినా ఒకళ్ళు నేను కళ్ళ ఆపరేషన్ చేసిన వాళ్ళు వెళ్తారు. అంటే దాదాపు చాలా కుటుంబాల వాళ్ళు నా దగ్గరికి వచ్చిన వాళ్ళే పోయిన వాళ్ళే ఉన్నా లేకుండా చూసుకుంటా పోయినా మీరందరూ కూడా నన్ను గొప్పగా ఆదరించారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజకీయాలకు వచ్చిన నేను అనుకోకుండా రాజకీయాలకు పద్నాలుగు వచ్చిన మా తమ్ముడు మహేష్ ఉన్నాడు శంకులపల్లి, ఇక్కడ నాయకులు ఉన్నారు. నా అంటే ఐదుగురు లేరు తిరుగుతుంటే తిప్పలపేట రాలేని కొడుకు, నేను ఇంకో పిల్లాడు ఇంకో పిల్లాడు ఐదుగురు తిరుగుతుంటే వచ్చిన వాళ్ళు లేరు. కానీ అప్పుడు ఈ మోరి లేక మా ఎడ్లీలో పడుతున్నాయి, బర్లీలో పడుతున్నాయి, మోరే లేదు, నీళ్ళే లేవు అని సమస్యలు చెప్పారు. నేను ఓడిపోయాను. ఓడిపోయినాక ఈ లోపల కింద పడి మీద పడ్డాడు, లేవ వాళ్ళే పడ్డ పడ్డోళ్ళు లేస్తాడు. మళ్ళీ లేచిన లేచినాక గెలిచిందో లేదు, ఎనభై ఐదు లక్షల మోరి ఏ వాడకట్టుకు ఎక్కడ కూడా Jagityal పట్టణంలో కట్టలేదు. అది మీ శంకులపల్లి కట్టించిన ఎనభై ఐదు లక్షలతోటి. రెండోది నీళ్లు లేవు, నీళ్లు లేవు. ఈ ప్రాంతం కూడా నీళ్ళ ట్యాంక్ ఉన్నదా? కట్టు అన్నపూర్ణ కింద ఉండే ఇది మీదికి ఉంటుంది, ఎక్కుతుందా? ఎక్కడ సందర్భాల్లో మిషన్ బయట వస్తే ఏడ కడదామంటే ఎట్లయితే శ్మశానికే జాగలేకపోయా కాల పెడదామంటే నీళ్ళ ట్యాంక్కి జాగ ఎక్కడ ఏడ కట్టాలి? కాలేజీలో. కాలేజ్ అనేది అదొక దాతలు రైతుల దగ్గర కొనిచ్చారు. కొన్ని ఏళ్ళు కేసులు కూడా నడిచినాయి దాని మీద, నాకు తెలుసు, ఎందుకంటే బాపే పెద్ద వకీలు కాబట్టి కొనిచ్చిన వాళ్ళు తెలుసు, అమ్మిన వాళ్ళు తెలుసు. అలా మనం ఎటువంటి దాటి వేరే డిపార్ట్మెంట్కి తీసుకోరాదు. తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి రావాలి? హైదరాబాద్కి వెళ్ళి రావాలి. ఈడికెళ్ళి నేను హైదరాబాద్ దానికి పోయి అత్యంత ఉన్నతాధికారి సోమేష్ కుమార్ దగ్గరికి వెళ్ళి కాగితం తెచ్చి ఇలా నీళ్ళ ట్యాంక్ కట్టించి పైపులు ఎత్తే ఒక కొన్ని అక్కలు వస్తాయి, కొన్ని అక్కలు రావు, అది వేరే విషయం. కానీ అంతో ఇంతో ఆయనతో పైప్ లైన్ పడ్డది. ఇలా నీళ్లు నూటికి బారన మంది ఎనభై శాతం మంది తాగుతున్నారు. ఇక మూడోది, ఆ పైప్ లైన్ వేసినప్పుడు రోడ్డు కొద్దిగా అంత పాడైంది. మొన్ననే అనుకున్నాం ఈ రోడ్డు పెట్టాలని, తప్పకుండా ఈ రోడ్డు చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు సగర్వంగా చెప్తున్నాను. మరి మీరందరూ కూడా ఈ ప్రాంత బిడ్డలు, రైతులు, ఎండ్లో కూడా ఏం తక్కువ లేకుండా కరెంటు స్తంభాల విషయంలో కావచ్చు, ఇక్కడ పోషమ్మ కూడా అప్పుడు కావచ్చు, హనుమల్ల కూడా అప్పుడు కావచ్చు, ఏది ఉన్నా కానీ నిరంతరం ఉంటున్నాం. మీరు ఇక్కడ ఒక హనుమల కూడా కావాలని అడిగారు. ఇవన్నీ కూడా ఇదే శంకులపల్లి అనేది కొత్తగా నిన్న పుట్టిందా మొన్న పుట్టిందా? నేనంటే రాజకీయాలకు వచ్చి అంత కూడా ఒక్కసారి గెలిచిన మొన్న మళ్ళీ మీ అందరు దయతో నన్ను గెలిపించారు, నాకే మీద అటు ఓట్లేసారు. ఆ రుణం తీసుకున్నందుకే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. అనేటోళ్ళు అంటున్నారు అటు గెలిచిండి ఇటు పోయింది అంటే మరి రోజు డౌన్ డౌన్ అనుకుంటే ఏం తిరగాలి?
తిరుగుతూ వచ్చేది ఏమున్నది? ఇవాళ తను నాలుగు ముచ్చట్లు అడిగాడు, తప్పేం లేదు. ఒకటి రెండు మూడు నాలుగు ఎస్ ఖచ్చితంగా చేయాలి, రోడ్డు చేయాలి, చేసుడే ఉంటుంది. నల్ల కొన్ని రకాలు అత్తలేదు, మా కమిషనర్ గారు నోటు చేసుకోవాలి, అందరికి నల్లాలు వచ్చినట్టు చూడాలి. రెండవది రెండు మూడోది చెప్పారు బడిది స్కూల్ది, అది కూడా తప్పకుండా చేస్తాం. ఈ రకంగా సీసీ రోడ్లు చెప్పారు, మొత్తం వేయలేదన్నది కరెక్ట్ కాదు, అసలే లేదు మన శంకులపల్లి రోడ్డు అసలే వేయకపోతే ఈ నువ్వుకున్నా కాబట్టి ఎనభై ఐదు లక్షలు మనకు మోరి ప్రాధాన్యత మీరే చూపెట్టారు.
వేయలేదు వేయలేదు.
ఎందుకంటే ఎనభై ఐదు లక్షలు అనేది మామూలు విషయం కాదు. ఎన్ని ఎన్ని రోడ్లు వేయచ్చు? ఎరికైనా ఎనభై లక్షలు పదిహేను రోడ్లు వేయచ్చు, పదిహేను సందులు వేయచ్చు.
మాకైతే రాలేదు.
కాబట్టి నీ ఊరు నువ్వు పుట్టక ముందు పుట్టింది నీళ్ళు, అప్పటికే లేదు.
మా కట్టుకుని పో మొన్న ఊరు పుట్టిన పుట్టింది ఇది చెప్తారు.
కాబట్టి ఈ రకం ఈ రకంగా తప్పకుండా చేద్దాం తమ్మి, ఇంకా కూడా చేద్దాం.
అవి పోయినాయి.
మొన్ననే కొబ్బరికాయ కొట్టుకోలేదు, అందుకే ఇక్కడ సార్ వీడినే పెట్టు.
ఈ ఈ రకంగా కూడా చేద్దాం, వాళ్ళు అడుగుట్లో తప్పులేదు, తప్పకుండా ఒకటేనికొకటి చేస్తా. రెండోది ఇప్పటికి కూడా నీళ్లు తాగుతలేమన్నమాట వాస్తవం, అది వాస్తవం. అందుకోసం ఇప్పుడు ఎంత టాకీ ఉందో అంతకంటే పెద్ద టాకీ మంజూరు చేయించిన. కానీ మళ్ళా పర్మిషన్ కోసం కూడా మళ్ళీ హైదరాబాద్ తిరగాలి, కాగితాలు అన్నీ హైదరాబాద్ పోయినాయి. కావాల్సుకుంటే ఆ కాలేజీ ప్రిన్సిపాల్ ఉంటాడు అశోక్, మన జాబితాపురమే మార్చేటోళ్ళు, మీరు ఎక్కువ మంది కాపుదాన వర్గం వాళ్ళు ఉంటారు, మీకు చుట్టమే ఆయన. నేను కాగితం రాసినా లేదా, హైదరాబాద్ దానికి పోయిందా లేదా, అటు ఇటు తిరుగుతున్నది. నేను పోవాలి, రేపు పోతా, అది ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోతే తప్ప అది పని కాదు. పోయినసారి కూడా గట్లే చేసుకొచ్చిన, అది కూడా ట్యాంక్ కావాలి, కోట్ల రూపాయల ట్యాంక్ మంజూరు చేయించిన, లక్షలది కాదు. అది అత్తే రేపటి నాడు గీండ్లు కాదు, ఇంతకు నాలుగంతలు ఇండ్లు అవుతాయి. ఇక రేపు డెవలప్మెంట్ అంతా గిట్టేనే, అక్కడ ఊరు నిండేపాయ్, ఆ ఇల్లు మీదలు బంగ్లా అవుతుంది. రేపటి నాడు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళు వచ్చే విధంగా ట్యాంక్ ఇంక ఇరవై ఏళ్ళకి సరిపోయేటట్టు కావాలి, ఇయ్యాలది కాదు. ఆ టాకి మంజూరు చేయించిన కాగితం ఉంది, గుత్తదారు రెడీ ఉన్నాడు. ఆ కాగితం పట్టుకొని ప్రిన్సిపాల్ కూడా మన అశోక్ హైదరాబాద్ దాకా పోయించండి, నేను కూడా ఉత్తరాలు రాసిన, నేను కూడా పోయేస్తా. ఈ నడువులో ముఖ్యమంత్రి గారు లేరు, తప్పకుండా నేను కూడా పోయి చేస్తాం. సో ఒకటొకటి తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తాం. మీరు అందరూ కూడా నన్ను గెలిపించిన వాళ్ళు, మెజార్టీ ఓట్లు వచ్చి ఇక్కడ నన్ను కప్పులో పెట్టుకుని మీరు గెలిపించినట్టు తప్పక చేస్తాం. డెబ్బై మందికి ఇవాళ గరీబ్ వాళ్ళ కాడ ఇండ్లు వచ్చినాయి తుంకపల్లి కాడ, అది ఎటు కాకుంటుండే ఇవాళ Jagityal కలిపేసిన దాన్ని. ఇప్పుడే చెప్పిన మీ ముందటే వార్డ్ ఆఫీసర్ ఏడా ఏం పేరు, మహేందర్ రెడ్డి, చూసుకోవాలి.
మహేందర్ రెడ్డి.
డెబ్బై మంది డెబ్బై మందికి ఒక్కొక్కరికి మీరు చూడిపోని బంగ్లాలు ఎట్లా కట్టించారు. గరీబ్ వాళ్ళు ఎవరు మన పేదోళ్ళే కదా, వేరే ఊళ్ళకి ఇచ్చి లేదు రేషన్ కార్డు, నీ వాడ కట్టుకున్న వాళ్ళే. ఇక్కడ నాకు ఓటేసిన లేదో తెలియదు కానీ మొత్తానికి మాత్రం ఈడ కిరాయకుండా వాళ్ళకే ఇచ్చినాం. డెబ్బై కుటుంబాల పేర్లతో సహా ఉంది. ఆర్పి గారు, లావణ్య గారు అదంతా కూడా లిస్టు తీసుకొని మన అక్క ఎల్లెళ్లకు అన్నదమ్ములకు ఏం పని లేదన్న మా తమ్మునికి చూపించాలి. డెబ్బై ఇళ్ళు అంటే ఏడు కోట్ల రూపాయలు, డెబ్బై ఇళ్ళు అంటే ఏడు కోట్ల రూపాయలు, ఏడు కోట్ల రూపాయలు.
సారు మొన్ననే ఇది ఒకటి చెప్పినాం.
ఇంకా కూడా ఇందిరా మీన్లు కావాలని అడుగుతున్నారు, ఇంకా కూడా ఇందిరా మీన్లు వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా తప్పక మంజూరు చేస్తా. ఇంకో పది పదిహేను తప్పక.
ఒకటనుకుంటే యాట పది పదిహేను ఇండ్లు కూడా వేయిస్తాం తప్పకుండా. మీరు ఏదైతే నన్ను నమ్మి చేసిండ్రో, నేను కూడా మొదటి నుంచి ఒక పెద్ద రాజకీయ కుటుంబానికి వెళ్ళి వచ్చిన అన్ని విషయాలు చిన్నప్పటికి తెలుసు. అన్ని పెద్దోళ్ళే కానీ మా నాన్న తీసుకుపోయి చాలా మంచి పని ఏం చేసిండంటే నన్ను సర్కార్ బల్లే సామాన్య రైతులతో చదివించే సర్కార్ బల్లే చదివించాడు. మా బాబు పెద్ద వకీలు, అన్ని ఉన్నాయి, వంద ఎకరాలున్నాయి కానీ సర్కార్ బల్లే చదివించడంతో Jagityal సమస్యలు అందరు మన కాపాడబట్టలు, మా లింబాయి గింబాయి అందరు పోషం వాళ్ళు, మేదర పోషం వాళ్ళు అందరితో కలిసి చదువుకున్నా. సో సమస్యల విషయంలో నాకు పూర్తి అవగాహన ఉన్నది. అందుకే కొన్ని కొన్ని చేస్తా ఉన్నాం, ఇంకా ముందు ముందు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్తే.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్.